అబద్ధాలను, దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని ఆయుధాలుగా చేసుకొని ఎదుటి వాళ్ళ మీద దాడి చేసి, ఎదుటి వాళ్ళ మీద మరకలేసి, ఎదుటి వాళ్ళ మీద నిందలు వేసి తమ తప్పులను కప్పిపుచ్చుకుంటూ కాలం వెళ్ళ వెళ్ళదీస్తున్నటువంటి కొన్ని పార్టీలకి, కొన్ని పత్రికలకు, టీవీ ఛానళ్ళకి విజయవాడ వరదలు అక్కడున్న ప్రజలకు కాలరాత్రి కానీ ఇటువంటి వాళ్ళకు కూడా రోజు కాలరాత్రి లాంటి పరిస్థితుల్ని మిగిలిస్తూ ఉన్నాయి. ఎందుకని వీళ్ళేమో పొగడ్తలు లేనిపోనివన్నీ చూపించుకొని ఎలివేషన్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ప్రభుత్వం అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తారు. క్షేత్రస్థాయిలో ఏమో బూతులు తిడుతున్నారు. క్షేత్రస్థాయికి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంగీకరిస్తున్నారు, అందరికీ న్యాయం జరగట్లే, వాళ్ళకి కనీసం ఆకలికి తీర్చలేకున్నామని. మంత్రులు ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటున్నారు. పరిస్థితి ఎట్లుందో తెలుసు. దీన్ని కవర్ చేసుకునేకి ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు వీళ్ళు పడే కష్టాలు చూస్తే అసలు ఎంత దారుణంగా ఉంటుందంటే, వాళ్ళు అంత బరితెగించేసి బిత్తల జర్నలిజం పేరు పేరుతో బిత్తల చేస్తూ ఉంటే, రిపోర్టింగ్ కథనాలు రాసుకుంటూ పోతూ ఉంటే, సోషల్ మీడియా మరికొన్ని ఛానళ్ళు, మరికొన్ని యూట్యూబ్ ఛానళ్ళు వాళ్ళ నిస్సిగ్గుతనాన్ని ఎండగడుతూ ఉంటే తట్టుకోలేకుండా పోతున్నారు. తట్టుకోలేకుండా పోయి నిజాలు చెప్పే వాళ్ళను, నిజాలు మాట్లాడే వాళ్ళను పేటిఎం వాళ్ళు అంటారు, కూలీ అంటారు, పొట్టకూటి కోసం అంటారు, కూలీ డబ్బుల కోసం అంటారు, కడుపుగా అన్నం తినరు పెంట తింటారంటారు, మొత్తం ఏమీ జరగలేదని ప్రచారం చేస్తున్నారంటారు. వీళ్ళు కూలోళ్ళు, అమ్ముడు పోయినోళ్ళు, పేటిఎం వాళ్ళు, రకరకాలుగా పెద్ద పెద్ద ఛానళ్ళు, ఛానల్ యజమానులే విరుచుకుపడుతూ ఉన్నారు. మనం చూసే వారాంత పులకలైన వీకెండ్ కమెంట్స్లో కూడా సేమ్ అన్నం తింటారా పెంట తింటారా, ఈ కూలోళ్ళు, పేటిఎం వాళ్ళు, ఈ పేటిఎం అంతా పిచ్చి పట్టినోళ్ళు అని రకరకాలుగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైతే అసలు జర్నలిజాన్ని అమ్మకానికి పెట్టి, ఎవరైతే జర్నలిజాన్ని నడి బజార్లో ఇంత రేటుకు పెట్టి అమ్మేసి లగ్జరీ లైఫ్ లీడ్ చేసి వాళ్ళ అవసరాలు తీర్చుకొని, రాజకీయ అవసరాలు, ఆర్థిక అవసరాలు, వ్యాపార అవసరాలు, కుల అవసరాలు అన్నీ తీర్చుకొని ఎప్పుడైతే అవన్నీ బట్టబయలయ్యే పరిస్థితి వచ్చినో ఇంక అందుకని ఎదుటోళ్ళ మీద, అరే మన మీద మన మన వద్ద బతుకంతా తెలిసిపోతుంది అందరికీ, అందుకని చెప్పి ఎదుటోళ్ళ మీద వాడు కూలోడు, వాడు పేటీఎం గాడు, వాడు ఇది, వాడు అదని చేసుకుంటూ పోవాలి. ఈరోజు ఆ జర్నలిజాన్ని అమ్మకానికి పెట్టింది తొంభై ఐదు నుంచి పెట్టలే. ఒక రకంగా చెప్పాలంటే ఎనభై మూడులో కూడా అనుకుంటా. అప్పుడు మనకు తెలియ తెలియగానే అప్పుడు వాళ్ళు అంటూ ఉంటారు, అప్పుడు ఒకటే పత్రిక ఉండే వాళ్ళు ఎట్లా కథనాలు రాసేవాళ్ళు అని, చంద్రబాబు గారి రాజగురువుకు సంబంధించి.
పోటీగా వచ్చిన వాళ్ళను ఏ విధంగా తొక్కేశారని. సరే, తొంభై ఐదు నుంచి మొదలుపెట్టిన అసలు అమ్మ అమ్ముడు పోయేది ఎవరు, అమ్ముడు పోయేదానికి ఆ చక్రవర్తులు ఎవరు, అమ్ముడు పోవడానికి చక్రవర్తులు ఎవరు? మరి వీళ్ళ దృష్టిలో పూర్తిగా అమ్ముడు పోవడం అంటే కనీసం కొన్ని పవర్ ప్లాంట్ల కన్నా అమ్ముడు పోవాలి, స్పెషల్ స్పెషల్ ఫ్లైట్స్ కన్నా అమ్ముడు పోవాలి, పెద్ద పెద్ద స్థలాల కన్నా అమ్ముడు పోవాలి, పెద్ద పెద్ద విల్లాల కన్నా అమ్ముడు పోవాలి, నెల నెల ఉద్యోగస్తులు మొత్తం జీతాలే చెల్లించే తీసుకునే విధంగా అమ్ముడు పోవాలి. ఈ విధమైన అమ్ముడు పోతే అప్పుడు సాటిస్ఫై అవుతారేమో. వీళ్ళన్నట్లు ఎవరన్నా పట్టకూటి కోసం ఇంకోటి చేసుకునే వాళ్ళు ఉన్నా కానీ నిజాలు మాట్లాడే వాళ్ళని కూడా అదే ఘాటునే కట్టేయడం, అదే ఘాటునే కట్టేయడం. వీళ్ళు అమ్ముడు పోయినంత మాత్రాన అందరిది అదే బతికే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అమ్ముడు పోవడం అంటే ఏంది? తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏళ్ళలో ఒక సాధారణ విలేకరిగా ఉన్న వ్యక్తులు తొంభై ఎనిమిది వచ్చేసరికి పవర్ ప్లాంట్కు పెట్టే స్థాయికి ఏం అమ్ముడు పోకుండానే ఏం అమ్ముడు పోకుండానే బరిపిత్తలు జర్నలిజం చేస్తున్నారు. ఏం అమ్ముడు పోకుండానే టీవీ స్టూడియోల్లో ఇక పార్టీ కండువా ఒకటి తక్కువ, అంతకు మించి దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఏమి అమ్ముడు పోకుండానే కొందరి విషయాల్లో గోరంట్ల మాధవ్ అనే ఆయన విషయం అటు సైడ్ ఎవరు కంప్లైంట్ చేయాలి, ఇటు సైడ్ ఎవరు కంప్లైంట్ చేయాలి, ఆయన సరే దాన్ని ఎవరు సమర్థించాడు. దాని మీద వీళ్ళు ఏం చేశారు, ఎన్ని కథనాలు రాశారు, ఎన్ని డిబేట్లు పెట్టారు. ఆ తర్వాత ఇంకో వైసీపీ ఎమ్మెల్సీ అని చెప్పి దువ్వాడ సువ్వాడ సీన్ అని వాళ్ళు ఎవరు కంప్లైంట్ చేసుకోవాలి, ఏదో మొగుడు పిల్లల కొట్లాట్లాంటిది. ఎన్ని డిబేట్లు ఎన్ని పెట్టారు, ఇంకొక ఆమె మీద ఎన్ని పెట్టారు, ఏం చేసింది, బరిబిత్తలు బరి తెగించలే. మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దొరికితే ఏమై ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఈ అమ్ముడు పోయిన వాళ్ళు అసలు అమ్ముడు పోవడం అనే పదం వీళ్ళ దగ్గర నుంచి మొదలైంది. తర్వాత ఎవడైనా అమ్ముడు పోయినా లేదో పక్కన పెడితే ఆ స్థాయిలో అమ్ముడు పోయి ఇప్పుడు వేరే వాడి మీద వాడు పేటీఎం గాడు, వాడు కూలిగాడు, ఈడు పేటీఎం గాడు, ఈడు నీలి మీడియా, వాడు కూలీ మీడియా. అంటే నిజాలు చెబితే జీర్ణం కావట్లే. వీళ్ళు ఎంత బరి తెగించి జర్నలిజం చేస్తున్నారో జనానికి చూపెడుతూ ఉంటే అసలు డైజెస్ట్ కావట్లే. అరే ఇన్ని దశాబ్దాల నుంచి మన బరిబిత్తలతనం వీడు బయటపడిపోతుంది కదా అని చెప్పి, బరిబిత్తలతనం బయటపడిపోతుంది కదా అని చెప్పి మీడియా మేనేజ్మెంట్ అంటే ఎవరి పేరు గుర్తుకొస్తుంది, అమ్ముడుపోయిన మీడియా అంటే ఎవరి పేరు గుర్తుకొస్తుంది, కుల మీడియా అంటే ఎవరి పేరు గుర్తొస్తుంది, కుళ్ళు మీడియా అంటే ఎవరి పేరు గుర్తుకొస్తుంది, ఎవరి పేరు గుర్తుకొస్తాయి ఇవన్నీ? అటువంటి వాళ్ళు ఎదుటోళ్ళ మీద మరకలేసి బండలేసి చేస్తారు చూశారు. కలికాలం అంటే ఇటువంటి వాటినే అంటారేమో.